అన్నా జయంతి సందర్భంగా కృష్ణగిరి పశ్చిమ జిల్లా హోసూరు నగరంలోని అన్నానగర్ ప్రాంతంలో ఉన్న అన్నా విగ్రహానికి కృష్ణగిరి పశ్చిమ జిల్లా సంఘం కార్యదర్శి మాజీ మంత్రి బాలకృష్ణారెడ్డి హాజరై నివాళులర్పించారు. అనంతరం పశ్చిమ జిల్లా సంఘం కార్యదర్శి ఆధ్వర్యంలో అన్నా పారిశ్రామిక సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఆధ్వర్యంలో 100 మంది ఆటో డ్రైవర్లకు యూనిఫారాలు, స్వీట్లు పంపిణీ చేశారు. హోసూరు ఈస్ట్ జోన్ కార్యదర్శి రాజు, సౌత్ జోన్ కార్యదర్శి వాసుదేవన్, వెస్ట్ జోన్ కార్యదర్శి అశోక్ రెడ్డి, నార్త్ జోన్ కార్యదర్శి హోసూరు యూనియన్ కమిటీ అధ్యక్షుడు శశి వెంకటస్వామి, హోసూరు యూనియన్ లీగ్ కార్యదర్శులు హరీష్ రెడ్డి, రవికుమార్, హోసూరు కార్పొరేషన్ జోనల్ కమిటీ అధ్యక్షుడు జయప్రకాష్, అమ్మ పరవి జిల్లా కార్యదర్శి నగర జగదీష్, హోసూరు కౌన్సిలర్లు పుష్ప వరదరాజ్, లక్ష్మీ హేమకుమార్, కుబేరన్ ఎంగిన్ల శంకర్, దిల్సాట్ రఘుమాన్, శివరామన్, శిల్పా శివకుమార్, చర్పని జిల్లా పాలానిధికారి తవమణి, న్యాయవాది డివిజన్ జిల్లా పాలానిధికారి ఆది వెంకటాచలం, యూనియన్ కమిటీ సభ్యులు ఉమా, జిల్లా ప్రతినిధి అచ్చు ఎంగిన్ల లక్ష్మణన్, ఏరియా కార్పొరేషన్ నిర్వాహకులు సూడప్ప చక్రవర్తి, పసరి జిల్లా పాలానిధికారి సురేష్.